తెలంగాణలో కేసీఆర్ కుటుంబం అవినీతి పాలన మా టార్గెట్ అని, ఆ దిశగా ప్రభుత్వ ఏర్పాటు లక్ష్యంగా బీజేపీ పనిచేస్తుందని బీజేపీ సీనియర్ నేత మురళీధర్రావు చెప్పారు. బీజేపీ కౌన్సిల్ సమావేశంలో చాలా వ్యూహాత్మక అంశాలు చర్చించామన్నారు. సీఎం అనారోగ్యంగా ఉంటే ప్రారంభ కార్యక్రమాలు కేటీఆర్, హరీష్ రావు చేస్తున్నారు. ఇంతకన్నా కుటుంబ పాలనకు ఉదాహరణ ఏమి కావాలని మురళీధర్రావు చెప్పారు. బాబా బావమరుదులు రాష్ట్రాన్ని సగం సగం పంచుకున్నట్లు కనిపిస్తుందన్నారు. కాంగ్రెస్ తెలంగాణ ప్రజల్లో అయోమయం సృష్టించే ప్రయత్నం చేస్తోందన్నారు. కాంగ్రెస్ నమ్మకం లేని పార్టీ, భరోసా ఇవ్వలేని పార్టీ అన్నారు. తెలంగాణ సమాజం బీజేపీ వైపు ఉందన్నారు.
రామ జన్మభూమి మాటలు మాట్లాడతారని కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని పుస్తకాలు రాసిండ్రు. వీళ్ళు మాటలు మాట్లాడతారు కానీ చెయ్యరు అని రాసిండ్రు. మూడు వందల డెబ్బై ఆర్టికల్ వీళ్ళు మాటలు మాట్లాడతారు కానీ చెయ్యరు అని రాసిండ్రు. చేసినాం మేము. అన్న ప్రతి పని చేస్తాము. ప్రతి పని చేసేటువంటి నాయకత్వమే బీజేపీది. బీఆర్ఎస్ పార్టీ కమిట్మెంట్ ఇవ్వని కారణంగా మేము ఇంకా చేస్తా అన్న పనులు చెయ్యని చాలున్నాయి. ఈ విషయాలు కూడా మేము ఇంకా స్పష్టంగా ఊరి ఇంటింటికి పోయి తీసుకుపోయి చెప్తాం. టెక్స్టైల్ పార్క్ విషయంలో కానీ ఇతర విషయంలో కానీ నిన్న నిన్న మీటింగ్లో చర్చించినాం విస్తృతంగా. ప్రభుత్వము మనకు రాష్ట్ర ప్రభుత్వము సహకరించని కారణంగా మనము ఇచ్చినటువంటి విషయం చేయలేకపోతున్నాము, పెండింగ్ ఉంది అని చెప్పిన ఈ సందర్భాలు చాలా ఉన్నాయి. తెలంగాణలో కాంగ్రెస్కి ఏం పని? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తర్వాత ఇంకా మేము తెలంగాణ ఇచ్చినామంటున్నారు. అసలు తెలంగాణ అసలు తెలంగాణ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది? నాకు అర్థం కాదు. కాంగ్రెస్ చేయబట్టి తెలంగాణ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది, లేకపోతే కాంగ్రెస్ కాంగ్రెస్ లేకపోతే తెలంగాణ ఇవ్వాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? భారతదేశంలో ఏ రాష్ట్రానికి చేయలేనంత ద్రోహం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణకు. If there is anybody who has guts to talk, అమరవీరుల స్తూపం ముందు నిలబడి మాట్లాడడానికి సిద్ధంగా ఉంటే, చర్చించడానికి సిద్ధంగా ఉంటే చరిత్రలో ఉండేటువంటి ఫ్యాక్ట్స్ ఆధారంగా చర్చిస్తా నేను. ఎవరినైనా విమర్శించవచ్చు, విమర్శించలేకపోవచ్చు, కానీ కాంగ్రెస్కు చర్చలు నిలబడేటువంటి స్థానం కూడా లేదు. తెలంగాణలో కాంగ్రెస్కు ఏ మాత్రం కూడా ప్లేస్ లేదు. There is no place. చాలాసార్లు తమిళనాడులో కాంగ్రెస్ పోయింది రాలేదు, తమిళ ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పోయింది రాలేదు, బీహార్లో కాంగ్రెస్ పోయింది రాలేదు. కానీ తెలంగాణలో విచిత్రమైన ఏంటంటే తెలంగాణలో రాదు, రాకూడదు. ఎందుకంటే Congress is a fiction. Congress గ్యారంటీలు చర్చిస్తున్నామంటే మనం ట్రాప్లో పడుతున్నట్టే. కాంగ్రెస్ ఒక స్మోక్ స్క్రీన్, కాంగ్రెస్ పార్టీ లేదిడా. ఈ కాంగ్రెస్ గ్యారంటీ ప్రచారం మొత్తం నడిపిస్తున్నది కూడా బీఆర్ఎస్ఏ. ఎందుకంటే యాంటీ బీఆర్ఎస్ ఓటు బీజేపీ తీసుకుంటే నష్టపోతాము.
యాంటీ బీఆర్ఎస్ ఓటును స్ప్లిట్ చేయడం కోసం కాంగ్రెస్ నిలబెట్టాలా? ఇది మొత్తం కూడా game of BRS. BRS A game నడిపిస్తుంది, బి గేమ్ నడిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ ఏదైతుందో మీరు గమనించండి, రెండు వేలు మేము మేము మీరు రెండు రెండు మూడు లాజిక్లు చెప్తా నేను. కాంగ్రెస్ ఏదైతుందో రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ వ్యతిరేకంగా ఉంది, కాంగ్రెస్ టిఆర్ కాంగ్రెస్ బీఆర్ఎస్కు పనికొచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్కు పనికొచ్చింది. రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ కోసం పనికొస్తుంది. టేబుల్ మీద నుంచి పనికొస్తుంది, టేబుల్ మీద నుంచి పనికొస్తుంది, టేబుల్ కింద నుంచి పనికొస్తుంది.